చాకరి ఐలమ్మ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని భూపాల్పల్లి ఎమ్మెల్యే గాండ్ర సత్యనారాయణరావు అన్నారు ఈ రోజు శుక్రవారం శ్రామిక పోరాట యోధురాలు చాకరి ఐలమ్మ నూట ముప్పైవ జయంతి సందర్భంగా భూపాలపల్లి నియోజకవర్గం సాయంపేట మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన జయంతి వేడుకలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గాండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు ముందుగా ఐలమ్మ విగ్రహానికి ఎమ్మెల్యే పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చాకరి ఐలమ్మ తెలంగాణ ప్రజల హక్కుల కోసం భూస్వాములకు అక్రమాలను వ్యతిరేకంగా పోరాడి బహుజన ఆత్మగౌరవాన్ని మహిళా చైతన్యాన్ని మార్గం

బతకంతిని జయంతిని అధికారికంగా నిర్వహించుకోవడం సాగలైలమ్మను ఐలమ్మను స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ సాంప్రదాయ పద్ధతిలో బతుకమ్మ ఉత్సవాల సందర్భంగా సాకల ఐలమ్మ చరిత్రను సాకల ఐలమ్మ పేరు మీద ఒక యూనివర్సిటీని పేరు ఏర్పరచుకోవడం వరంగల్ ఉమ్మడి జిల్లాకు చెందినటువంటి ఆనాడు బడా భూస్వామి అయినటువంటి బ్రిటిష్ ఇంగ్లీష్ వాళ్ళ చేతుల్లో రామచంద్రారెడ్డి భూస్వామిని ఎదిరించి అట్టడుగున అనగారినటువంటి బడుగున బలహీన వర్గాల ప్రజల అండగా ఈరోజు పోరాట పటిమ కలిగినటువంటి ఉద్యమకారురాలు చాకల ఐలమ్మ వర్ధంతిని జయంతిని ప్రభుత్వ పరంగా నిర్వహించుకొని వారి ఆశయాలను వారి సిద్ధాంతాలను అమలు చేసే దిశలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందడుగు వేయడం జరుగుతుంది కనుక ఈరోజు అవినీతికి తావు లేకుండా అక్రమాలకు తావు లేకుండా ప్రజా సంక్షేమ పథకాలు ఉద్యమకారుల పోరాట పటిమను ఈరోజు ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి మనం గమనించాలి ఒక మహిళ సమ్మక్క సారక్క లాంటి వీర వనితలు ఏలా ఏ రకంగానైతే పోరాటం చేశారో అవినీతిని ఎదుర్కొని భూస్వాములు చేసేటువంటి పెత్తందారులు చేసేటువంటి అక్రమాలను ఎదుర్కొని ప్రజల హృదయాల్లో నిలిచినటువంటి గొప్ప మహనీయురాలు చాకల ఐలమ్మ గారని సందర్భంగా మేము తెలియజేస్తూ వారిని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడున్న నవ సమాజం ప్రతి ఒక్క రాజకీయ పార్టీలు కానీ ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవలసినటువంటి అవసరం ఉన్నది అవినీతిని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉన్నది అక్రమాలను పారదోయవలసినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ వారికి ఈరోజు జయంతి సందర్భంగా ప్రభుత్వ పరంగానే కాకుండా కుల సంఘాలు అన్ని అందరు అన్ని సంఘాలు కూడా వారికి జయంతి సందర్భంగా అర్పిస్తూ ఉన్నాం